A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్ మీద క్లిక్ చేయండి. చేయడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, నార్మల్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఈరోజు మీకోసం second hand tractor full set అమ్మకానికి కలదు. అది వచ్చేసి మనకు Swaraj seven thirty five F E బండి. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేను సంవత్సరం ఎండింగ్కి చెందింది. ట్రాక్టర్ మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు ఫార్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా కలిగి ఉంది. బండి మాత్రం మంచి షోరూమ్ కండిషన్లోనే ఉంది. ట్రాక్టర్తో పాటు మనకు ట్రాలీ కూడా అమ్మకానికి కలదు. ట్రాలీ చూడడానికి ఈ విధంగా ఉంది. సైడ్ డోర్స్ బాగున్నాయి. హైడ్రాలిక్ వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఫ్లోర్ కూడా చాలా నీట్గానే ఉంది. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు నైంటీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా కలిగి ఉంది. ట్రాలీతో పాటు మనకు కల్టివేటర్ కూడా అమ్మకానికి కలదు. కల్టివేటర్ చూడవచ్చు, ఇది కొత్తదని చెప్పారు. దీంతో పాటు మనకు డిస్కులు కూడా అమ్మకానికి కలదు. అంటే తోటలు కానీ మామిడి తోటలు కానీ దున్నడానికి బాగా పనిచేస్తుంది. హాఫ్ కేజీ వీల్స్ కూడా అమ్మకానికి ఉన్నాయి. హాఫ్ కేజీ వీల్స్ కూడా కొత్తవే అన్నారు. దీంతో పాటు మనకు మక్కలు పట్టే మొక్కజొన్న పట్టే మిషన్ కూడా అమ్మకానికి కలదు. ఈ ఫుల్ సెట్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు ఆరు లక్షలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలన్న ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్ ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.